Welcome to P V R news. Hindi తర్వాత ఎక్కువ రాష్ట్రాల్లో మాట్లాడే భాష తెలుగు అని సీఎం చంద్రబాబు అన్నారు. మూడవ ప్రపంచ తెలుగు మహాసభలో ముగింపు కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ప్రపంచంలో తెలుగు జాతి నెంబర్ వన్ గా ఉండాలి. దీనికి నేను కట్టుబడి ఉన్నాను. ఇంగ్లీషు అవసరమే, కానీ మాతృభాషను మరిస్తే మనల్ని మనమే మరిచినట్లు అవుతుంది. Welcome to P V R news. Hindi తర్వాత ఎక్కువ రాష్ట్రాల్లో మాట్లాడే భాష తెలుగు అని సీఎం చంద్రబాబు అన్నారు. మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు ముగింపు కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ప్రపంచంలో తెలుగు జాతి నెంబర్ వన్ గా ఉండాలి. దీనికి నేను కట్టుబడి ఉన్నాను. ఇంగ్లీషు అవసరమే, కానీ మాతృభాషను మరిస్తే మనల్ని మనమే మరిచినట్లు అవుతుంది. టెక్నాలజీతో తెలుగు కనుమరుగవుతుందనే భయం వద్దు. టెక్నాలజీతో తెలుగును కాపాడుకోవటం సులభమని తెలిపారు.
మన మూలాలకు సంకేతం. ముందు మాతృభాష రాణిస్తే ఏ రంగంలో రాణిస్తాం. ఇంగ్లీష్ అవసరం, కానీ భాషను మరిచిపోతే మన వల్ల మనమే కోల్పోయినట్టు అవుతుంది. ఇంగ్లీష్ ఉపాధికి అవసరం. అయితే ఇప్పుడు ఇంత మునిపి చంద్రశేఖర్ గారు మాట్లాడినప్పుడు టెక్నాలజీ వల్ల ఈ భాష కనుమరుగైపోతున్నారు. కానీ నా ఉద్దేశం టెక్నాలజీ వల్ల ఈ భాషను కాపాడుకోవడానికి చాలా సులభం రాబోయే రోజుల్లో. ఇప్పుడు కొత్తగా యాప్లు వచ్చాయి. మీరు తెలుగులో మాట్లాడితే మీకు తెలుగులోనే సమాధానం ఇస్తాయి, ఏ బాధ లేదు. కనీసం టైప్ చేయడానికి తెలియని వాళ్ళు కూడా ఈ టెక్నాలజీ ఉపయోగించుకునే పరిస్థితి వస్తుంది. అలాంటి టెక్నాలజీలో మనం మనుగడ సాధించవలసిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు పొట్టి శ్రీరాములు గారి పేరు మీద ఎనభై ఐదులోనే నందమూరి తారక రామారావు గారు తెలుగు యూనివర్సిటీ తీసుకొచ్చారు. విభజన తర్వాత రాజమండ్రి
D N R physiotherapy clinic.
నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.